మిమ్మల్ని జనసేనలోంచి వెళ్ళగొట్టారా, వచ్చేసారా?
జనసేన నుంచి వచ్చి రావడానికి నేను కారణం కూడా చెప్పే వచ్చాను. నేను సడన్గా బయటికి రాలేదు. ఎందుకు వచ్చాను అన్నది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అదే చెబుతున్నాను నేను.
ఉమ్.
ఎందుకంటే ప్రతిసారి వేరే వేరే సమాధానాలు చెప్పాను, ఎందుకంటే రీజన్ ఒకటే కాబట్టి. కాబట్టి మీకు మళ్ళా అదే చెబుతాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిన తర్వాత, ఆ ఎన్నికల తర్వాత పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మళ్ళా సినిమాల్లోకి వెళదాము అన్న ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఓకే.
కాబట్టి నాకు అనిపించింది ఏంటంటే, అప్పుడు రాష్ట్రంలో ఆల్రెడీ రెండు స్ట్రాంగ్ పార్టీలు ఉన్నాయి, వీటికి థర్డ్ ఆల్టర్నేటివ్గా మనం రాయాలంటే మనం కూడా ఒక మార్పు తీసుకొచ్చిన రాజకీయాలు చేయాలంటే వాళ్ళు చేస్తున్న శ్రమ కన్నా ఇంకా ఎక్కువ శ్రమ చేయాలి, మనం ఎక్కువ కష్టపడాలి. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు ఉన్నారు. మనం ఇలా కాకుండా మళ్ళా వారు సినిమాల్లోకి వెళ్ళిపోతే మరి పార్టీ ఏమవుతుంది? మనం ఏదైతే అనుకొని వచ్చామో ఆ విధమైన భావాలు ఆశయాలు ఇందులో ముందుకు వెళ్ళమేమో అన్న ఉద్దేశంతో ఆ కారణం చెప్పి నేను బయటికి వచ్చేసాను. అదే చెప్పాను, ఇప్పుడు కూడా మీకు అదే చెప్తున్నాను. నేను బయటికి రావడానికి ప్రధానమైన కారణం ఎందుకంటే అప్పుడు ఎన్నికల్లో మనం చేసిన ప్రకటనలు ఏంటంటే, నేను ఉద్యోగానికి రాజీనామా చేశాను, నేను సినిమాలు వదులుకొని వచ్చేసాను అని వారు అనడం వల్ల మా కమిట్మెంట్ ఏంటో ప్రజలకు వివరించే ప్రయత్నం చేశాము.
ఉమ్.
కానీ ఆ కమిట్మెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళా మేము మార్చుకుంటామంటే మన మీద నమ్మకం తగ్గిపోతుంది అన్నది ఒక భయం. సో ఆ విధమైన పరిస్థితులలో ఇక్కడ ఆ విధంగా వెళ్ళదేమో అన్న ఒక భావంతో జనసేన నుంచి బయటికి రావడం జరిగింది.
ఉమ్.